హాయ్ హలో నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ healthy laddu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఐరన్, కాల్షియం అధికంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచే healthy laddu అండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, గర్భిణీ స్త్రీలైనా కానీ రోజుకు ఒకటి తిన్నారంటే రక్తం మెరుగుపడుతుంది. అన్ మంచి పోషక విలువలు ఉన్న laddu అండి ఇది. మన డ్రై ఫ్రూట్స్ laddu ఎంత హెల్తీగా ఉంటుందో అంతే హెల్తీ అండ్ టేస్టీ కూడాను. ఇది ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. స్టవ్ మీద కడాయి పట్టుకొని ఒక కప్పు వేరుశెనగ పప్పులు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని పప్పు లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ వేయించుకున్న పల్లీలను తీసి పక్కకు పెట్టుకోవాలి. మనకి టెస్ట్ చేసుకుంటే పొట్టు బాగా ఊడాలి. కరెక్ట్గా ఫ్రై అవుతేనే ఈ laddu టేస్ట్ బాగా వస్తుందండి. పల్లీలు పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. అదే కడాయిలో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని కూడా సిమ్లో పెట్టుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా వేసుకోవచ్చండి. ప్లేన్ అటుకులు టేస్ట్ బాగుంటాయి. చూడండి, క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. మనకు టెస్ట్ చేసుకుంటే పౌడర్ లాగా క్రిస్పీగా నలుగుతూ రావాలి అటుకులు. అప్పుడు కరెక్ట్గా ఫ్రై అయినట్టు. అవి తీసి పక్కకు పెట్టుకొని స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అండ్ అలాగే అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగి మరిగించుకుంటే సరిపోతుంది ఒక రెండు నిమిషాలు. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని చల్లారిన తర్వాత పొట్టుతో సహా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కోర్సుగా పలుకులు పలుకులుగా రావాలి పొడి. పొట్టులో కూడా పోషక విలువలు ఉంటాయండి. అదే మిక్సీ జార్లో అటుకులు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా వచ్చేసింది. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పౌడర్గా చేసి పెట్టుకోవాలి. ఆ ఎండు కొబ్బరి పొడిని పావు కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్, ఒక స్ట్రైనర్తోని ఇందులోకి వడకట్టుకోవాలండి. ఏవైనా ఇసుక కానీ నలకలు కానీ ఉంటే మనకి ఈ స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని కొబ్బరిని బాగా ఉడికించుకోవాలి. మనకి బాగా దగ్గర పడాలండి ఈ బెల్లం సిరప్.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి తేజస్ కిచెన్ని. చూడండి, కరెక్ట్గా దగ్గర పడింది. ఈ స్టేజ్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిని ఇందులోకి వేసుకోవాలి. అటుకుల పొడిని ఇప్పుడే వేయొద్దండి. పల్లీ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. కడాయికి అంటుకోకుండా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కడాయికి అంటుకోకుండా రావాలండి ఈ మిశ్రమం. మూడు యాలకుల్ని దంచుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అటుకుల పొడిని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. అటుకుల పొడి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. చూడండి, కడాయికి అంటుకోకుండా కరెక్ట్గా వచ్చింది. మనకి ఉండ చుట్టుకుంటే laddu లాగా రావాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కరెక్ట్గా వచ్చింది laddu చుట్టుకునే విధంగా మనకి కన్సిస్టెన్సీ. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంక ఈ లడ్డూలు చుట్టుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు చుట్టుకుంటే ఒక రెండు మూడు నెలలు ఫ్రెష్గా ఉంటాయండి. చాలా హెల్దీ కూడాను ఈ laddu. తప్పకుండా ట్రై చేయండి. రోజుకొకటి తిన్నారంటే మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju's kitchen. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.